ఎలాంటి మైదా వాడకుండా మనందరికీ ఇష్టమైన పూరీలండి. ఇవైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవైతే జొన్న పిండితో చేసిన పూరీలండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇది ఇందులో కర్రీ అయితే పల్లె అయితే చాలా బాగుంటుందండి. అన్ని వెజిటేబుల్స్ వేసి చాలా బాగుంటుంది. పూరీలు కూడా చాలా బాగా పొంగుతాయండి. ఇలా చేశారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే పూరి అలానే పల్లె అండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే జొన్న పిండితో పూరీలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది చూసేద్దాము. ఒక కప్పు జొన్న పిండి అండి. జొన్న పిండి తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి. ఒక కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, అలానే ఒక రెండు స్పూన్ల శనగపిండి అండి. ఇదైతే జీలకర్ర, కొద్దిగా సాల్ట్, ఇది పసుపు అండి కొద్దిగా. అలానే దీని కాంబినేషన్లో పల్లె చాలా బాగుంటుందండి. ఆనియన్స్ అయితే ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. అది కూడా ఎలానో చూసేద్దాం. ఒక ఐదు ఆనియన్స్ తీసుకోవాలండి. అలానే ఒక రెండు టమోటో, పచ్చిమిర్చి, మీతో ఏం వెజిటేబుల్స్ ఉంటే అవి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్, ఒక పొటాటో, అలానే కొద్దిగా బఠానీ అయితే తీసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే మనము ఇక్కడ జొన్న పిండి, అలానే గోధుమ పిండి, అలానే ఒక రెండు కప్పుల రెండు స్పూన్ల శనగపిండి, అలానే రుచికి పర రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర మొత్తం అన్నీ వేసేసుకోవాలి ఇందులోనే. ఇలా అన్నీ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కలిసేట్టు కలిపేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఎండుమిర్చి పౌడర్ అండి ఇదైతే మిక్సీ పట్టుకున్నది. అలానే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ మిక్స్ అయ్యాయి కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా తడుపుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. ఇడ్లీలు, పూరీలు, అలానే దోశలు, చక్లీలు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎన్ని చేసినా ఈ మధ్య వ్యూస్ అయితే పోవట్లేదండి, చాలా బాధగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా సాఫ్ట్గా తడుపుకోవాలి పిండి అయితే. మనకు పూరీలు అనేవి చాలా బాగా వస్తాయండి పొంగుకుంటా. చూసారా? చూడండి, పిండి అయితే ఇలా తడుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఈలోపు ఇవన్నీ కట్ చేసుకుందామండి. పల్లె చేసుకోవాలి కదా. ఇంకా ఈ పల్లె చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, పల్లె చేసుకోవడానికైతే ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. అలానే క్యారెట్ ఇలా చిన్నగా తరుక్కోవాలండి. పచ్చిమిర్చి, ఆలుగడ్డ, అలానే ఇక్కడ బఠానీ, టమోటో. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. రెండు చిట్టీలు అయితే పడుతుంది. ఇక్కడ ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో కొద్దిగా శనగపప్పు, అలానే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి వేసి బాగా చూడండి. ఇందు ఇందులోనే కొద్దిగా కరివేపాకు అన్నీ వేసేసి చూడండి. ఇందులో ఫస్ట్ అయితే క్యారెట్, చిన్నగా తరుగుకున్న క్యారెట్, ఆలు, ఫస్ట్ అయితే ఈ పచ్చిమిర్చి మొత్తం అన్నీ కొద్దిగా మగ్గాక ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇవైతే వేసుకోవాలి. అలానే బఠానీ కూడా వేసుకోవాలండి. ఇవి కొద్దిగా మగ్గాక ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. పూరీలోకి చాలా బాగుంటుందండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా. చూడండి, ఇలా మగ్గాక ఇందులోనే టమోటో కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గాక ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఇవి బాగా మగ్గాలండి. ఈ ఆనియన్స్ కూడా మగ్గితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని కొద్దిగా మూత పెట్టేసామంటే బాగా మగ్గుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొద్దిగా శనగపిండి, కొద్దిగా వాటర్ అయితే వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ ఆనియన్ అయితే మగ్గేలోపు మనం ఇది చేసుకున్నామంటే సరిపోతుంది. మామూలు చిన్న బండి మీద అమ్ముతారు కదండి హోటల్లో, ఇలానే చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఇలా బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో పసుపు, అలానే శనగపిండి వాటర్ వేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ అంతా పసుపు అయితే పడుతుంది. చూడండి, ఇక్కడ పసుపు అయితే వేసేసుకున్నాం కదా.
ఇలా పసుపు వేసాక ముందే కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి వాటర్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఆ వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ శనగపిండి వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పల్లె అనేది రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, పల్లె అయితే రెడీ అయింది. ఇప్పుడైతే దీన్ని ఉడకనివ్వాలి. కొద్దిగా చిన్న మంట మీద పెట్టేసి ఇక్కడ ఆయిల్ అయితే బయటకు వచ్చే వరకు కొద్దిగా పెట్టాలండి. పల్లె అయితే రెడీ. చూడండి, పూరి చేసుకోవడానికి అయితే ఒక కళాయి అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే బాగా నానింది. ఇప్పుడు చిన్న ఉండలుగా చేసుకొని పూరీలా చేసుకోవడం. ఇలా చిన్నగా చేసుకోవాలండి పూరీలు అయితే. ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. పొడి పిండి వేసుకొని రౌండ్గా పూరీలా చేసుకోవడం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా పూరి అయితే చేసేసి ఇక్కడ ఆయిల్లో వేసుకోవడమే. సరే, ఆయిల్ అయితే బాగా వేడైందండి. పూరి ఇలా అయితే ఇక్కడ పొంగుతుంది చూసారా. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇలా జొన్న పిండితో పూరీలు. విధంగా మిగతా పూరీలు కూడా కాల్చుకోవాలండి. చూడండి, ఇలా పూరీలు రౌండ్గా చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవడమే. చూడండి, చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. మామూలు పూరీలానే చాలా బాగా ఉంటాయండి, మెత్తగా. చూసారా, పూరీలు అయితే వద్దనకుండా తినేస్తారండి పిల్లలైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం పూరీలు అయితే ఇలా చేసుకోవాలి. జొన్న పిండితో పూరీలండి. చూసారా ఎలా పొంగుతూ ఉన్నాయో. వెరైటీగా ఉంటుందని ఇవాళ చేశానండి. ఇవైతే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి, ఆయిల్ కూడా తక్కువ పట్టుకుంటుంది. వేడి వేడిగా పూరి అయితే రెడీ అండి. ఇంకెందుకు లేటు, సర్వింగ్ ప్లేట్లో ఇలా పెట్టుకొని చూసామంటే చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే జొన్న పిండితో పూరీలండి. జొన్న పిండితో పూరి, అలానే పల్లె అండి. ఇదైతే మామూలు స్ట్రీట్ స్టైల్ పల్లె, చాలా బాగుంటుంది.
చూసారా ఫ్రెండ్స్, పూరి అలానే పల్లె. చూసారా ఫ్రెండ్స్, లోపల ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా వేడిగా ఉందండి. ఇక్కడ పూరి అయితే ఇక్కడ ఈ పళ్ళెతో తిన్నారంటే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.